36 ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఓటేరు చెరువుని కొట్టేయాలన్న ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. భూ కబ్జాదారులు కొంతమంది అదే పనిగా 1997 సంవత్సరం నుంచి ప్రారంభించి పలు సందర్భాల్లో ఈ చెరువు మొత్తాన్ని కబ్జా చేయాలన్నటువంటి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారు. 1997 సంవత్సరంలోనే ఈ జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ కూడా సిపిఎం పార్టీ బయటపెట్టింది. 1997 సంవత్సరం నాటికి దాదాపు 114 సంవత్సరాల రికార్డును పరిశీలన చేస్తే, అంటే దాదాపు 1883 సంవత్సరం నుంచి ప్రభుత్వ రికార్డులను పరిశీలన చేస్తే ఈ ఓటేరు చెరువు అనేది పూర్తిగా ప్రభుత్వ భూమి. అదే మాదిరి చెరువు పోరంబోకు భూమిగా 36 ఎకరాలు ఉంది. దీని చుట్టూతో ఉన్నటువంటి నివాస ప్రాంతాల్లో కూడా ఇది కూడా ప్రభుత్వ భూమిగానే పేర్కొనబడింది. చాలామంది పేదవాళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఇది ప్రభుత్వ రికార్డులన్నిటిలో కూడా ప్రభుత్వ భూమిగాను, చెరువు పోరంబోకుగాను, ఇతర రకరకాల రూపాల్లో ప్రైవేటు వ్యక్తులది ఈ భూమి కాదు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. కానీ అదే పనిగా కొంతమంది ఈ బోగస్ పత్రాలను సృష్టించి ఈ చెరువుని కొట్టేయాలన్నటువంటి ప్రయత్నాన్ని చాలా పెద్ద ఎత్తున చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రోజుల్లో ఈ ప్రయత్నం చాలా తీవ్రంగా జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో కూడా ఇదే రకమైనటువంటి ప్రయత్నం జరిగింది. రాష్ట్రపతి పాలన, రాష్ట్ర విభజన సమయంలో రాష్ట్రపతి పాలన కొంతకాలం ఉండింది. ఆ టైంలో ఇంకా వేగంగా ఈ పనులన్నింటినీ కూడా చేశారు. ఆ సందర్భాలన్నింటిలో మేము చాలా గట్టిగా ఎదుర్కొన్నాం. సిపిఎం పార్టీ తరఫున ఈ చెరువుని సంరక్షించుకోవడం కోసం చాలా పెద్ద ఎత్తున మేము ప్రయత్నం చేశాం. దాదాపు అన్ని ప్రతిపక్ష పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ సమస్య మీద పెద్ద ఎత్తున పోరాడినటువంటి విషయం తిరుపతి ప్రజలకందరికీ, ముఖ్యంగా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం యావత్తుకు తెలుసు. ఆ సందర్భంలో చాలా పెద్ద ఎత్తున చర్చలు కూడా జరిగాయి. ఇక్కడ తిరుపతి ప్రజానీకం లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గమనించాల్సిన కొన్ని అంశాలను నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటంటే, ఈ భూములు లేదా చెరువుల్ని వాళ్ళకేమీ కొట్టేసే వాళ్ళకి ఏ భూమి అన్న దాంతో కూడా నిమిత్తం లేదు. అది విలువైనటువంటి భూమిగా ఉండాలి. 1997 సంవత్సరం నాటికి 300 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ 36 ఎకరాల భూమి ఈరోజు దాదాపు 1000 కోట్లు, 1100 కోట్ల రూపాయల విలువైనటువంటిదిగా మారిపోయిందని చెప్పి లెక్కలు చెబుతూ ఉన్నాయి.
తిరుపతిలో ఒక పెక్యులర్గా మనకు కనిపించే వ్యవహారం ఏంటంటే, ప్రభుత్వ భూమి అయినా ప్రైవేటు భూములైనా ఎవరో కొంతమంది ఘర్షణ పడతారు. ఆ ఘర్షణ పడినటువంటి వాళ్ళు ఏ అనేవాడు, బి అనేవాడు, సి అనేవాడు ముగ్గురు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళి ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు పెట్టుకుంటారు. ఆ కంప్లైంట్లో ఒకరి మీద ఒకరు కంప్లైంట్ పెట్టుకొని ఒక పెద్ద చర్చ చేసి దాంట్లో కొన్ని పత్రాలు ఏబిసి అనేవాళ్ళు ముగ్గురు పత్రాలు కోర్టుకు సమర్పిస్తారు. ఆ కోర్టు దీని మీద అంతా కూడా ఏది కరెక్టు ఏది తప్పు అని చెప్పి చర్చని ప్రారంభించి కోర్టు తీర్పు ఇచ్చే సమయానికి వీళ్ళంతా కూడా రాజీ అయినట్టు, ఒకడెవడో ఒకడు దాంట్లో నాది పొరపాటు అయిందని చెప్పి తప్పు ఒప్పుకున్నట్టు, ఈ అందరూ కూర్చొని రాజీ చేసుకొని ఒక పెద్ద మనుషులు ఒప్పందం చేసుకున్నట్టుగా కోర్టు దృష్టికి తీసుకొని వస్తారు. కోర్టు ఏం చేస్తుందనంటే ఇవన్నీ పరిగణలో ఉండనటువంటి నేపథ్యంలో వివాదం కొలిక్కి వచ్చిందని చెప్పి దాన్ని ఆర్డర్గా ఇస్తుంది. ఈ ముగ్గురులో ఎవరికి అనుకూలంగా ఆర్డర్ వచ్చినా ముగ్గురు ఒకే కుట్రలో భాగస్తులు కాబట్టి వీళ్ళు దాన్ని పందేరాలు వేసుకొని అమ్మేసే కార్యక్రమం. అంటే వాస్తవంగా ఎవరైతే అనుభవదారుకు సంబంధమే ఉండదు, లేదంటే ఓనర్కి సంబంధం ఉండలేదు, ప్రభుత్వం భూమికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధం ఉండదు, వీళ్ళెవరికి సంబంధం లేకుండా ఈ భూమితో అసలు ఏ రకమైనటువంటి సంబంధం లేనటువంటి పెద్ద మనుషులు ఏదో ఘర్షణ పడినట్టు కొన్ని డాక్యుమెంట్లు సృష్టించుకోవడం, గొడవలు పడినట్టు కేసులు పెట్టుకోవడం, వీటి ఆధారంగా కొన్ని పత్రాలు ఏవో సృష్టించుకోవడం, ఈ పత్రాలు తీసుకొని పోయి కోర్టులో పెట్టుకోవడం, వీళ్ళు ముగ్గురు గొడవను తీర్చినట్టుగా చిట్ట చివరికి వచ్చి వీళ్ళందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో మేము ఒక ఒప్పందం చేసుకున్నాం, రాజీకి వచ్చామని చెప్పి కోర్టుకు చెప్పడం, కోర్టు ఎవరికొరికి అనుకూలంగా ఇవ్వడం, ఈ అనుకూలంగా వచ్చినటువంటి డాక్యుమెంట్ ఆధారంగా అధికారుల మీద ఒత్తిడి తేవడం, అధికారుల మీద ఒత్తిడి తెచ్చేటప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని వినియోగించుకోవడం అది ఒక నిరంతర ప్రక్రియగా తిరుపతిలో మారిపోయింది. అందుకనే తిరుపతిలో భూ తగాదాలన్నీ కూడా ఒక పెక్యులర్గా ఉన్నాయనేది. దాదాపు తిరుపతిలో ఉన్నటువంటి చెరువులు, చిన్న చిన్న చెరువులు, ఇట్లాంటి వాటిల్లో ఎక్కడైనా సామాన్యులు, సాధారణమైనటువంటి వాళ్ళు అది నివాసయోగ్యమైనటువంటి ప్రాంతంగా మారిపోయినటువంటి చోట, ఉదాహరణ సుందరయ్య నగరం లేదా తాతాయగుంటో, ఇట్లాంటివన్నీ దాదాపు సిటీలో ఒకటిగా అయిపోయినాయి. అవి మొత్తం నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాలుగా మారిపోయినాయి. అట్లాంటి వాటిల్లో ఇల్లు వేసుకొని ఉన్నటువంటి చోట మేము కూడా పోరాటం జరిపి వాటికి పట్టాలు తీసివ్వడం కోసం లేదా ఆ ఇళ్ళని నిలబెట్టడం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశాం. కానీ నీళ్లున్నటువంటి చెరువుల్లో లేదా చుట్టుపక్కల భూగర్భ జలాలకి తోడ్పడుతున్నటువంటి చోట, అసలు జనం అక్కడ పంటలు పండించుకునే చోట లేదా చుట్టుపక్కల గ్రామాలకి ప్రజలకి తాగునీటి వసతిగానో లేదా భూగర్భ జలాల వినియోగానికో తోడ్పడుతున్నటువంటి చోట చెరువులను కూడా కబ్జా చేస్తున్నటువంటి ధోరణి ఒక ప్రబలంగా ఉంది. అవిలాల చెరువును ఆ రకంగా ధ్వంసం చేశారు, పనికి రాకుండా అయిపోయింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశం అనే పేరుతో అది ఇప్పుడు చెరువుగా లేదు, అంతర్ధానం అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటిది ఓటేరు చెరువు. దాన్ని చెరువును కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు అర్థం కూడా కావాల్సింది ఏమంటే, రాయలసీమ జిల్లాల్లో ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే హయ్యెస్ట్ చెరువులు ఉన్నటువంటిది రాయలసీమ జిల్లా. రాయలసీమ జిల్లాల్లో కూడా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో హయ్యెస్ట్ చెరువులు ఉండేటివి. ఈరోజు చూస్తే దాదాపు అన్ని అదృశ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు 36 ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి ఓటేరు చెరువును కూడా అదే రకంగా కుట్రపూరితంగా దాన్ని కబ్జా చేయడం కోసం అధికార పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఒకరు దీని వెనక ఉండి దీని అంతా నడిపిస్తున్నారని చెప్పి జరుగుతోంది. అధికారులు నిమ్మక నీరెత్తినట్టున్నారు, ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. మొత్తం జేసీబీలు పెట్టి పెద్ద ఎత్తున రకరకాల యంత్రాలని వందల సంఖ్యలో మనుషులను పెట్టి దాన్ని అంతా కూడా తీర్చే కార్యక్రమం చేస్తున్నారు. నీళ్ళనన్నింటి కూడా పైపుల ద్వారా బయటికి నెట్టేసి మట్టి తెచ్చి పోసి దాన్ని అంతా ఆక్రమణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. చుట్టుపక్కల నివాసం ఉన్నటువంటి ప్రజలు కూడా బెంబేలెత్తిపోయి ఈరోజు భయభ్రాంతులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి భరోసా ఇచ్చి ఆ కబ్జాదారులను తరిమేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెట్టినట్టు ప్రవర్తిస్తున్నారు. రెవెన్యూ అధికారులను అడిగితే అవును వాస్తవమే ఇది ప్రభుత్వ భూమి అంటున్నారు తప్ప అక్కడికి పోయే సాహసం కూడా చేయలేనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఓటేరు చెరువుని కాపాడుకోవడం అనేది మనందరి బాధ్యత. తిరుపతి నగరంలో ఇంజనీర్స్ ఫోరం అని చెప్పి హనుమంతు గారు, అదే మాదిరి దివంగత రామిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా తిరుపతిలో చెరువులన్నింటినీ కాపాడుకోవడం కోసం పెద్ద ఉద్యమాన్ని నడిపారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా అత్యధికులు దివంగతులయ్యారు. వాళ్ళ యొక్క వారసత్వాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతిలో చెరువుల అంతర్ధానం అయితే ఇప్పటికే భూగర్భ జలాలు ఏమీ లేవు. వందల అడుగులకు పోయినా కూడా నీళ్లు పడుతున్నటువంటి పరిస్థితులే. తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో లేదా గ్రామీణ ప్రాంతాల్లో వీటన్నిటిని చెరువులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓటేరు చెరువు కబ్జాని ఆపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకొని ఆయన మద్దతు లేకుండా వీళ్ళంత చెలరైపోతారన్నది నాకేం అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ఇట్లా చెలరేగిపోవడం అనేది ఒక తంతుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఈ చెరువును కాపాడండి, కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, ఇక్కడ ఎవరో ఒక ఆయనకి మేలు చేయడం కోసం మొత్తం వందల వేల ప్రజానీకానికి నష్టం చేకూర్చబాకండి. ఓటేరు చెరువునే కాదు, ఓటేరు చుట్టుపక్కల ఉన్నటువంటి నివాస స్థలాలన్నింటినీ కూడా లేదా నివాసం ఉన్నటువంటి వాళ్ళని కూడా మీరందరూ వెళ్ళిపోవాల్సి వస్తుంది, మిమ్మల్ని అందరినీ తరిమేస్తాం, ఈ ప్రాంతం అంతా మాది అని చెప్పి డైరెక్ట్గా బెదిరింపులకు పూనుకుంటా ఉన్నారంటే ఈ కబ్జా వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారో చూస్తుంది, మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దీన్ని గట్టిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఓటేరు చెరువు కబ్జా కాకుండా ఉండడానికి చేపట్టబోయే పోరాటాలన్నింటిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, ఓటేరు చెరువును కాపాడుకుందామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటేరు అంటే మొదట గుర్తొచ్చేది ఓటేరు చెరువే. అట్లాంటి చోట చెరువే అంతర్ధానం అయిపోతే ఏం ఉపయోగం ఉంటుంది? కాబట్టి ప్రజలందరూ కూడా మా విజ్ఞప్తిని మన్నించండి. ఈ ఓటేరు చెరువు కబ్జాకు గురి కాకుండా ఉండడానికి అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలి, ప్రభుత్వానికి లెటర్లు రాయాలి, లేదా సోషల్ మీడియాలో నేను ఎట్లయితే మాట్లాడుతున్నానో అదే రకంగా మాట్లాడండి. ఇది అవసరం. లేదనంటే తిరుపతి చుట్టుపక్కల భూగర్భ జలాల అంతర్ధానం అయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరూ రియాక్ట్ కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.